ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'5 height, MSc BEd complete అయింది, పిహెచ్డి కూడా చేసింది, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, లెక్చరర్గా జాబ్ చేస్తుంది అమ్మాయి. రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1993 date of birth, 5'7 height, BTech MS complete అయింది, యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, 130K ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'4 height, MCA complete అయింది, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 1988 date of birth, 5'3 height, MBA complete అయింది, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి.